Hi friends, welcome to my channel. All friends, good morning. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వడ్డిపల్లి మార్కెట్ అలాగే పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్, ఈ మూడు మార్కెట్లో టమోటా ధరలు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా.
ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 1వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ పలమనేరు, వడ్డిపల్లి, మదనపల్లి ఈ మూడు మార్కెట్లలో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ అయితే చూద్దాం. వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250, 280 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 280 నుంచి 300, 350 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఈరోజు వడ్డిపల్లి మార్కెట్ 350 టాప్ ధర. అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేర్ మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 150, 180 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 180 నుంచి 200, 250 రూపాయలు అయితే టాప్ ధర అయితే పోతున్నాయి. స్టాక్ ఎక్కువగా రావటం వల్ల, అలాగే బయట నుంచి కొనే వాళ్ళు రాని దానివల్ల రేట్లు అయితే కొద్దిగా డౌన్గా పోతున్నాయి అన్నమాట. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 20 రూపాయల నుంచి 80 రూపాయలు, 100 రూపాయలు, 150, 200 వరకు అయితే పోతున్నాయి. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350, 400 వరకు అయితే పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 450 నుంచి 500, 520 రూపాయలు అయితే టాప్ ధర అయితే పోతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్ 520 రూపాయలు టాప్ ధర. చూశారు కదా ఫ్రెండ్స్, అన్ని ఈ మూడు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ చేయండి friends. Thank you for watching.